యాదాద్రి భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లపై జస్టిస్ ఎల్.నరసింహారెడ్డి కమిషన్ విచారణ కొనసాగుతోంది. ఇవాళ BRK భవన్లో విద్యుత్ రంగ నిపుణులు నరసింహారెడ్డిని కలిసి పలు అంశాలపై వివరాలు అందజేశారు. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు చేసుకుందని, అప్పటికే సింగరేణి, జూరాల్లో విద్యుత్ ఉత్పత్తి పెరిగిందని విద్యుత్ రంగ నిపుణుడు తిమ్మారెడ్డి తెలిపారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ సరఫరా ఎనభై శాతం కూడా చేయలేదని ఆరోపించారు. తద్వారా అదనపు విద్యుత్తును బహిరంగ మార్కెట్లో కొనుగోలు చేయాల్సి వచ్చిందని, తద్వారా ఆరు వందల ముప్పై కోట్ల అదనపు భారం పడిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఛత్తీస్గఢ్ విద్యుత్తును కొనుగోలు చేసేందుకు కాంపిటేటివ్ విధానంలో వెళ్లకపోవడం వల్ల అధిక నష్టం వాటిల్లిందని విద్యుత్ రంగ నిపుణుడు వేణుగోపాల్ ఆరోపించారు.
ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్న విద్యుత్తును సరఫరా చేయడం కోసం వెయ్యి మెగావాట్ల ట్రాన్స్మిషన్ కెపాసిటీతో అగ్రిమెంట్ ఎంటర్ అయి ఉన్నారు. కానీ ఆ ట్రాన్స్మిషన్ కెపాసిటీ మొత్తం ఉపయోగ వినియోగించకపోవడం వల్ల ఆరు వందల ముప్పై కోట్ల అదనపు భారం తెలంగాణ ప్రజల మీద పడింది అన్నట్టు. ఛత్తీస్గఢ్ నుంచి కొన్న విద్యుత్ యొక్క ఖర్చు కూడా ఐదు రూపాయల నలభై పైసల వరకు పెరిగింది. కానీ అదే సమయంలో ఇటు తెలంగాణలో కానీ, తమిళనాడులో కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో కానీ ఓపెన్ కాంపిటేటివ్ బిడ్డింగ్ ద్వారా పోవడం ద్వారా నాలుగు రూపాయల ఇరవై పైసల లోపలే విద్యుత్ కొన కొనగలన్నట్టు. కానీ దీని ద్వారా ఛత్తీస్గఢ్ నుంచి తో ఎంటర్ అయిన అగ్రిమెంట్ వల్ల తెలంగాణకు ఎటువంటి ప్రయోజనం రాకపోగా తెలంగాణ ప్రజల మీద ఎక్కువ భారం పడింది అన్నట్టు.
పీజీసీఎల్తో ట్రాన్స్మిషన్ కెపాసిటీ కోసం చేసుకున్న ఒప్పందం ప్రకారం వినియోగించుకొని దానికి కూడా కెపాసిటీ కూడా వందల కోట్లు చెల్లించాల్సి వస్తుంది. ఆరు వందల ముప్పై కోట్లు ఇది అలా చెల్లించారు. ఇంకా ఎంత అవుతుందో తెలియదు. ఇది కాకుండా ఇంకో వెయ్యి మెగావాట్లకి ట్రాన్స్మిషన్ కెపాసిటీకి పీజీసీఎల్తో ఒప్పందం చేసుకున్నారు. ఇంకో వెయ్యి మెగావాట్ల పవర్ ఛత్తీస్గఢ్ ఇస్తుందని హామీ ఇచ్చిన దాన్ని బేస్ చేసి చేశారు. కానీ అంత తొందరపాటుగా అలాంటి కాంట్రాక్ట్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు కండిషన్స్ ఫుల్ఫిల్ చేయకుండా చేశారు. ఇంకో వెయ్యి మెగావాట్లకి పీపీఏ చేసుకుని అక్కడి ట్రాన్స్మిషన్ యూటిలిటీ నుంచి ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తీసుకుంటేనే పీజీసీఎల్తో ఆ ఒప్పందం చేసుకోవాలి. ఆ రకంగా ఏంటంటే తెలంగాణ అక్కడ పీజీసీఎల్ కూడా తొందరపాటుతో ఇచ్చేసినాయి. ఇప్పుడు అది మాకు అవసరం లేదు ఆ కెపాసిటీ అంటే మీరు రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు మాకు చెల్లించాలి, అది వద్దని క్యాన్సిల్ చేసుకున్నందుకని వాళ్ళు పెట్టారు. ఈ అంశాలకు సంబంధించి యాప్టెల్లోను సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్లోను వివాదాలు నడుస్తున్నాయి.